మీకు అర్థం చేసుకోండి. నేను rs praveen kumar గారు కూర్చున్నాం. వాళ్ళ అమ్మ బాధపడుతూ చెప్తే నిజంగా కలపండి నీళ్ళు తిరిగా. ఏం చెప్పిందో తెలుసా? అసలు ఈ ఇష్యూ ఖచ్చితంగా అది ఆత్మహత్య కాదు, హత్య అని ఎందుకు అంటున్నామో, నేను ఆర్ఎస్ ప్రవీణ్ గారు ఎందుకు అంటున్నామో ఒకసారి మీ అందరికి చెప్పాలి. ఆ అమ్మాయి మోసపోయింది. మోసపోయిన తర్వాత వాళ్ళ మామయ్య వాళ్ళ అన్న ఉండి ఇంట్లో చెప్పినారు, వాళ్ళ అమ్మకు నచ్చ చెప్పారు, సరే మోసపోయినాం బిడ్డ, మరి ఏం చేద్దాం, ఆయనకు ఆల్రెడీ పెళ్ళైంది కదా, ఆమెకైతే డైవర్స్ ఇవ్వలేడు కదా, ఏం చేద్దామంటే ఒకసారి వాడిని చెప్పు తీసుకొని కొట్టాలని ఉందమ్మా అన్నాడు. వాడిని చెప్పు తీసుకొని కొట్టాలని ఉందమ్మా, వాడు నన్ను దాదాపుగా పైసలు వాడుకున్నాడు, అన్ని చేసిండు, ఈ రోజు వాడు వేరే అమ్మాయిని నన్ను పెళ్లి చేసుకుంటానికి మోసం చేసిండు అని ఒక్కసారి చెప్పు కొట్టి చెప్పు తీసుకొని కొట్టిన తర్వాత మళ్ళా మీ తమ్ మిమ్మల్ని తమ్ముని చూసుకుంటా అమ్మా మంచిగా అని చెప్పిందట. నిజంగా నేనే ఆ సౌట స్థానంలో ఎమ్మెల్యేనైతే గల్లాబట్టి గుంజుకొచ్చి చెప్పుతో కొట్టించటం నా ఎదవ. ఒక నిండు ప్రాణం బలి కాకపోయేది, అందరు సంతోషంగా ఉండేటోళ్ళు. ఆమంత పెద్ద మనిషి చేసుకోరు. నేను వాడిని చెప్పు తీసుకొని కొడతా, నా కోపం చల్లారని అమ్మ అని అడిగితే ఆమెను ఊరికి పిలిచి మరీ ఇబ్బంది పెట్టింది, ఊరికి పిలిచి మరీ ఇబ్బంది పెట్టింది. హైదరాబాద్ పోయిన తర్వాత హైదరాబాద్ పోయిన తర్వాత ఒక అబద్ధంతో ఆమె ప్రాణాలు తీసేశారు. ఒక అబద్ధంతో, ఒకే ఒక అబద్ధం. మీ అమ్మ నాన్న ఐదు లక్షలకు అమ్ముడు పోయారు, మూడు లక్షలు అందినాయి, ఇంకా రెండు లక్షలు అందాలి. ఆ ఒక్క అబద్ధం ఆమె వాళ్ళ స్నేహితురాలతోటి, ఆమె తోటి పనిచేసేటోళ్ళతోటి, నేను మా అమ్మ నాన్నకి ఏం తక్కువ చేసిన, మా అమ్మ నాన్నకి ఏం తక్కువ చేసినా అని ఈ రోజు ఐదు లక్షలకు అమ్ముడు పోయారు అంటే వాళ్ళ స్నేహితురాలు కూడా చెప్పినట్ట, వద్దమ్మా అట్లా అనుకోకు, ఒకసారి మీ అమ్మ నాన్నతో మాట్లాడన్నారట. కానీ ఆ అమ్మ నాన్నతో మాట్లాడుకుండానే ఈరోజు ఆమె ఆత్మహత్య చేసుకుంది. ఎంత బాధాకరం.